విశాఖలో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన గ్లాస్ బ్రిడ్జ్ ప్రారంభమైంది. సుమారు ఏడు కోట్ల రూపాయల నిధులతో ఈ గ్లాస్ బ్రిడ్జ్ ని కైలాసగిరిపై నిర్మించారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎంపీ భరత్, మేయర్ పీలా శ్రీనివాసరావు, ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, V M R D A chairman Pranav Gopal పాల్గొన్నారు. ఈ గ్లాస్ బ్రిడ్జ్ నిర్మాణానికి నలభై ఎంఎం మందం కలిగిన లామినేటెడ్ గాజును వినియోగించారు. ఈ గాజును జర్మనీ నుంచి దిగుమతి చేసుకున్నారు. గ్లాస్ బ్రిడ్జ్ ఒకేసారి ఐదు వందల టన్నుల బరువు మోయగలదు. రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినా తట్టుకోగలదు. గ్లాస్ బ్రిడ్జ్ పైకి ఒకేసారి నలభై మంది ఎక్కొచ్చు. ఈ సందర్భంగా ప్రణవ్ గోపాల్ మాట్లాడుతూ పర్యాటకానికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. విశాఖను పర్యాటక రాజధానిగా అభివృద్ధి చేస్తామని చెప్పారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా తట్టుకుని నిలబడేలా గ్లాస్ బ్రిడ్జ్ ను నిర్మించామని తెలిపారు. కైలాసగిరిపై త్వరలోనే త్రిశూల్ ప్రాజెక్టును కూడా అందుబాటులోకి తీసుకొస్తామని వెల్లడించారు. ఈ గ్లాస్ బ్రిడ్జ్ పైకి వెళితే అంతెత్తున గాల్లో తేలిపోతున్నట్లు అద్భుతమైన అనుభూతి కలుగుతుంది. విశాఖ పర్యాటకానికి ఈ గ్లాస్ బ్రిడ్జ్ కొత్త హంగులు అద్దుతోందని చెప్పొచ్చు.